శ్రీరామ్ గారు, సో బీయింగ్ అన్ అనలిస్ట్, దీనిని మీ కోణం అంటే మీ నుంచి మీరు ఏ కోణంలో చూస్తున్నారు? ఎందుకంటే పుల్లారావు గారు చెప్పిన దాంట్లో పాయింట్ ఉంది, ముందే బ్రెయిన్స్ని ప్రిపేర్ చేస్తున్నారు డి కేటగిరీ కార్యకర్తలను కానీ లేదంటే లీడర్షిప్ అంతా కూడా చాలా తెలివిగా, ముఖ్యంగా ఒక పార్టీకి సంబంధించిన లీడర్షిప్ అంతా కూడా మిగతా క్యాడర్ని, మిగతా పార్టీ వాళ్ళ క్యాడర్లు అంతటా కూడా ప్రిపేర్ చేస్తున్నారు అనేది ఆయన యొక్క స్టేట్మెంట్కి సారాంశం. సో దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? ముఖ్యంగా అంటే ఇది స్ట్రైట్గా పుల్లారావు గారు చెప్పినంత స్ట్రైట్గా అయితే వెళ్ళట్లేదు, ప్రిపేర్ చేస్తున్నారు ఓకే, కానీ ఈలోపే తగునం తగుదనమ్మా అని చెప్పి ఇంకొకళ్ళు ఎవరో మధ్యలో వస్తారు, ఇంకో మాట మాట్లాడతారు, మాట మాట పెరిగిపోద్ది, మళ్ళీ క్యాడర్లో ఆ ఆ నైరాస్యం లేదంటే ఆ నిరుత్సాహం, ఆ డిస్సాటిస్ఫాక్షన్ ఇవన్నీ పెరిగిపోయి బాహాటంగా ఏది పొట్రేట్ అవుద్ది అనేది నా ఇది. సో దానికి మ్యూ మ్యూట్లో ఉంది సార్, అన్మ్యూట్ చేయండి శ్రీరామ్.
ఒకటి, భారతీయ జన భారతీయ జనతా పార్టీతో జనసేన టీడీపీ కలవకూడదు, కలిస్తే ఫైనల్ గా ఎలక్షనీరింగ్ లో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అన్న ఉద్దేశంతో వైసీపీ అధికార పార్టీ కొంత ప్రయత్నం చేస్తుంది ఖచ్చితంగా.
యా ఓకే,
వాళ్ళు ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో వస్తున్నాయి ఇవన్నీ, ఈ సోషల్ మీడియాలో మీ పేరుతోటో నా పేరుతోటో, అసలు మీ పేరు నా పేరు కాకుండా ఎవరో మనకి తెలియని పేరుతోటో అధికార పార్టీ కూడా కొన్ని అకౌంట్లు మెయింటైన్ చేస్తుంది.
అవును,
అట్ the same time మిగతా పార్టీలు కూడా మిగతా పార్టీలు కూడా ఇందులో ఎవరు తక్కువ కాదు, అందరూ కూడా ఫేక్ అకౌంట్లు ఆల్రెడీ అన్ని గ్రూపుల్లోనూ ఉంటాయి. సో అధికార పార్టీ ఆ విధంగా చేస్తుంది. తర్వాత జనసేనకి తక్కువ ఇస్తున్నారు అన్న ఒక ఫీలింగ్ తీసుకురావడానికి గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకు ఎందుకంటే రేపొద్దున్న ఓట్ షేర్ అనేది మారకుండా ఉండటం కోసం అధికార పార్టీ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది. ఇది ఒకటి. రెండోది క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి చాలా మందికి సీట్లు ఎగిరిపోయే అవకాశం ఉంది. సో అలాంటి వాళ్ళందరూ కూడా అసలు ఈ పొత్తు ఏంటి, ఈ పొత్తులతో అవసరం ఏంటి మనకి అన్న ఉద్దేశంతో అసలు భారతీయ జనతా పార్టీ కనుక మనకి కలిస్తే ముఖ్యం ముస్లింలందరూ ఎగిరిపోతారు, ముస్లింలందరూ మన వైపు రారు, మనం ఓడిపోతాం అని ఏదో రకరకాల పోస్టులు పెడతారు. వాళ్ళు కూడా ఈ ఈ జనసేన తోటి వీళ్ళతోటి కూడా ఈ ఏవైతే ఉన్నాయో ఆ విభేదాలు తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేస్తారు.
అదే కదా,
ఎందుకంటే గోదావరి జిల్లాల్లో అనేక చోట్ల తెలుగుదేశానికి సంబంధించి గెలిచే వాళ్ళ సీట్లు ఎగిరిపోబోతున్నాయి. వాళ్ళు గెలుస్తారు మామూలుగా అయితే, కానీ జనసేన తోటి కలవడం వల్ల ఆ సీట్లన్నీ జనసేనకి వెళ్ళిపోతాయి. వీళ్ళు ఇంకొక ఐదేళ్ల పాటు నైరాశ్యంలో ఉండాల్సిన పరిస్థితి. ఆల్రెడీ ఒక ఐదేళ్ళు అయిపోయింది, ఇంకొక ఐదేళ్ళు ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు అసలు రాజకీయాల్లో లేకపోతే అసలు ఆ నాయకుడు రాజకీయాల్లో లేనట్టే ఆల్మోస్ట్.
లేనట్టే జనాలు మర్చిపోతారనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంటుంది.
సో అట్లాంటి వాళ్ళు సో అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళు వాళ్ళ అనుచరులతో కానీ అలాంటి ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తారు సోషల్ మీడియాలో.
యా
మూడు మూడు ఇందాక పుల్లారావు గారు చెప్పింది, పార్టీలే స్వయంగా చేస్తాయి. ఫీల్స్ అంటే ఫీలర్లు బయటకు వదులుతాయి. అయ్యో ఇరవై ఇస్తున్నారంట జనసేనకి, లేకపోతే ముప్పై ఇస్తున్నారంట, పాతిక ఇస్తున్నారంట, ఇట్లా రకరకాలుగా రిలీజ్ చేసి దాంట్లోంచి వచ్చే రెస్పాన్స్ ఏంటో చూస్తూ ఉంటాయి.
ఇది అన్ని పార్టీలు చేస్తాయి. ఈవెన్ జనసేన జనసేన వైపు నుంచి కొంతమంది కావాలని చేస్తారు, తెలుగుదేశం వైపు నుంచి కొంతమంది కావాలని చేస్తారు. ఇదంతా వ్యూహాత్మకంగా జరుగుతుంది. పార్టీల వైపు నుంచి జరిగేది వ్యూహాత్మకంగా ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఏమేంటి వస్తోంది, గ్రౌండ్ లెవెల్ నుంచి మనకి రెస్పాన్స్ ఎలా ఉంది, దీన్ని బట్టి మనం ముందుకెళ్ళటం ఎలా అనేది మూడు. ఈ మూడు కాకుండా కామన్ మెన్, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కొంచెం ఆవేశం ఎక్కువ ఉన్న వాళ్ళు, మనకు కరుడు కట్టిన జనసేన అయితే ఒక రకంగా, కరుడు కట్టిన తెలుగుదేశం అయితే ఒక రకంగా, కరుడు కట్టిన భారతీయ జనతా పార్టీ అయితే ఒక రకంగా, కరుడు కట్టిన వైసీపీ అయితే ఒక రకంగా, వీళ్ళందరూ కూడా రెస్పాండ్ అయిపోతూ ఉంటారు. ఒక పోస్ట్ పెట్టంగానే అందరూ రెస్పాండ్ అయిపోతూ ఉంటారు.
అదే కదా, రియాక్షన్స్ అనేవి చాలా చాలా స్పాంటేనియస్గా వస్తూ ఉంటాయి ఈ టైంలో.
సో ఇన్ని రకాలుగా జరుగుతుంటాయి కాబట్టి సోషల్ మీడియాలో ఏం జరుగుతోంది అనేది అనవసరం. అధినేతల మధ్య ఏం జరుగుతోంది ఇదే ఇంపార్టెంట్ తప్ప సోషల్ మీడియాలో ఫైనల్ గా అన్నీ కూడా వచ్చేదాకా చాలా జరుగుతాయి. ఈవెన్ ఇన్ని సీట్లు వీళ్ళకి ఇన్ని సీట్లు వాళ్ళకి అన్న తర్వాత కూడా జరుగుతాయి. ఎలా రేపు పొద్దున్న నామినేషన్లు అనే వరకు కూడా ఆఖరి ప్రయత్నాలు కూడా జరుగుతాయి.
బీఫామ్స్ ఇచ్చేంత వరకు కూడా
యా దింపుడు కళ్యాణాలతో ఆఖరి ప్రయత్నాలు కూడా జరుగుతాయి.
ఎస్ ఎస్
ఇవన్నీ ఎలక్షనీరింగ్ లో కామన్. అలాగా మనం కామన్ అనే తీసుకోవాలి తప్ప ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన అవసరం. బట్ ఏంటంటే చాలా శక్తులు పనిచేస్తున్నాయి అసలు ఈ మూడు పార్టీలు కలవకూడదని, ఇది మాత్రం వాస్తవం.
ఎస్ ఎస్
ఇది వాళ్ళ ఎవరికి అంటే పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి, స్వయంగా ఆ గ్రూప్ లో ఉండే పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి, బయట అధికార పార్టీ ప్రయత్నం చేస్తోంది, క్యాండిడేట్లు ప్రయత్నం చేస్తున్నారు, వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
సో దీని అంతా ఎలక్షనీరింగ్ లో భాగంగానే మాత్రమే మనం తీసుకోవాలి.
Right right right.